పాత్రికేయుల పట్ల ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీవ్ర నిర్లక్ష్య వైఖరిపై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా అధ్యక్షులు కెఎం కీర్తన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పాత్రికేయులకు అక్రిడేషన్ల మంజూరులో విధిస్తున్న షరతులకు నిరసనగా నగరంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద జాప్ విశాఖ ఆధ్వర్యంలో పాత్రికేయులు తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కీర్తన్ మాట్లాడుతూ ఇప్పటికే ఏడాదిన్నరకు పైగా అక్రిడేషన్ కార్డులను పొడిగిస్తూ రావటం పట్ల విస్మయం వ్యక్తం చేశారు. పాత్రికేయులకు అక్రిడేషన్ కార్డుల మంజూరు విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న ఒంటెద్దు పోకడాలపై విరుచుకుపడ్డారు. ప్రధానంగా చిన్న పత్రికల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తూర్పారబట్టారు. ఎక్కడ ప్రింటింగ్ డిక్లరేషన్ ఎక్కడ ఉంటే ఆ జిల్లాలో మాత్రమే అక్రిడేషన్లు మంజూరు చేసే యథేచ్ఛను ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు జర్నలిస్టులకి అక్రిడేషన్ సమస్య చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఏ మనం ఏం చేస్తున్నా కూడా అక్రిడేషన్ అంటే ఒక పెద్ద భూతద్దం పెట్టి చూస్తున్నారు. ఆ భూతద్దం పెట్టింది ఏదో మనకి టైం అయిపోయినా కూడా ఈ రోజు వరకు దపదపాలుగా టైం పెంచుతూ పొడిగిస్తూ ఉన్నారు. కానీ జర్నలిస్టులు అక్రిడేషన్ ఇవ్వట్లేదు. సరే ఇవ్వట్లేదు కదా, మనం కూడా అలాగే ఊరుకున్నాం. గవర్నమెంట్ ఇంకా ఏదో ప్రాసెస్లో ఉంది, ఏదో జరుగుతుంది అనుకున్నాం. కానీ ప్రతి గవర్నమెంట్ కూడా జర్నలిస్టుల మీద కక్ష సాధింపులు ఏంటిది? ఇది కక్ష సాధింపులు అంటావా, లేదా జర్నలిస్టులు లో లోపల రోడ్డు మీద తీసుకొస్తామంటావా? మేము జన పెన్నలు పెట్టి రాసేవాళ్ళం తప్ప రోడ్ల మీద ధర్నాలు చేసేవాళ్ళు జర్నలిస్టులు కాదు. కానీ మా జర్నలిస్టులు రోడ్డు మీద లాగే ప్రయత్నం ప్రభుత్వాలు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎక్రిడేషన్లు ఉన్నాయో, మీరు గత ప్రభుత్వం ముందు ప్రభుత్వం ప్రీవియస్ ప్రభుత్వం చూసుకుంటే వాళ్ళు పన్నెండు కాస్త నాలుగు ఆరు చేశారు. ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుత గవర్నమెంట్ ఏదో మాకు చంద్రబాబు నాయుడు గారు చాలా ఆయన ప్రభుత్వం రావడానికి చిన్న పేపర్ల సాయంతో మేము చాలా కష్టపడ్డాము. ఆ విషయాలు వాళ్ళు మర్చిపోతున్నారేమో మాకు తెలియదు. కానీ ఆ ఆ కోణంలోనే ఒక నాలుగు ఎక్రిడేషన్లు ఇస్తాను ఒక జీవో రిలీజ్ చేశారు. జీవో రిలీజ్ చేసిన ఒక పదిహేను రోజుల తర్వాత మూడు నెలలు పోస్ట్ పోన్ చేశారు. పోస్ట్ పోన్ చేసి కరెక్ట్ పోర్టల్ ఓపెన్ చేశారు. మీరు వెళ్ళి ముప్పై తారీఖు లోపు మీరు అప్లై చేసిందని ఎన్ని ఇస్తాడో ఏమి ఇస్తాడో తెలియకుండా ఎలాగ అప్లై చేస్తాం అనుకున్న సమయంలో మళ్ళీ టూ మంత్స్ మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆ టూ మంత్స్ తర్వాత కూడా మళ్ళీ మేమేంటి టూ మంత్స్ చేశారు కదా అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఏదో పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో ఏ ఊరు పేపర్లో రిజిస్ట్రేషన్ అయితే ఆ ఊర్లో మాత్రమే పేపర్ ప్రింట్ అవుతుంది, అక్కడే ఇస్తామని అంటున్నారు. అది కూడా ఒకటి రెండు ఇస్తామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక ఎనిమిది పేజీల పేపర్ చేయాలంటే దాదాపుగా ఒక విశాఖపట్నం జిల్లాలో ఒక ఎనిమిది తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గానికి ఒక స్టాఫ్ రిపోర్టర్ ఉంటాడు. ఈ ఎనిమిది రిపోర్టర్లు కాకుండా ఒక బ్యూరో ఉంటాడు, ఒక ఎడిటర్ ఉంటాడు, సబ్ ఎడిటర్ ఉంటాడు. దాదాపు ఇవన్నీ కలుపుకుని దా ఇరవై ఏడు మంది పనిచేస్తున్న స్థాయిలో మేము మీరు ఇచ్చిన ఒక్క ఎక్రిడేషన్ మేము ఎక్కడిస్తాం, ఎవరికి ఇస్తాం? కనీసం ప్రభుత్వాలు ఆలోచించకుండా మా దగ్గర పనిచేయాలి, మేము జీతాలు ఎలాగ ఇవ్వలేకపోతున్నాం. కనీసం ఆ ఎక్రిడేషన్ ప్రభుత్వం నుంచి ఏదో ఆ బస్ పాసులన్నీ లేకపోతే ఇంకేం ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏదో ఇస్తున్నాం ఎక్రిడేషన్. ఆ ఎక్రిడేషన్ ఇస్తున్న దాంట్లో కూడా మీరు కొరత కోత విధిస్తూ మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయని ప్రభుత్వాలు. కానీ దయచేసి లోకేష్ గారు ఇప్పటికైనా మా జర్నలిస్టుల కోసం మీరు ఆలోచించండి. ఎందుకంటే కొత్త కొత్త రూల్స్ తెస్తున్నారు. అసలు రూల్స్ తెచ్చే వాళ్ళు ఎవరు? ఎవరు ఈ జీవోల్లో అప్లై చేస్తున్నారు? జర్నలిస్టులు చేస్తున్నారా? మా సీనియర్ జర్నలిస్టులు తీసుకొచ్చి కమిటీ పెట్టుకుని మీరు చేస్తారా? ఆ కమిటీ ఎవరు మాకు తెలియపరచాలి. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ నడపాలంటే, ఒక ఎడ్యుకేషన్ ఏదైనా మంచి మంచి చెడ్డలు చేయాలంటే ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పిలుస్తారు. ఒక మెడికల్ సంబంధించి చేయాలంటే మెడికల్ సంబంధించి మా జర్నలిస్టులు పిలిచినప్పుడు చేస్తున్నప్పుడు మా జర్నలిస్ట్ సాధక బాధలు తెలిసిన వాళ్ళు మీరు పిలవాలి తప్ప ఇష్టానుసారం ఇష్టానుసారంగా మీ నచ్చినట్టు మీకు నచ్చినట్టు మీరు రెండు ఇస్తాం మూడు ఇస్తాం అంటే అసలు ఎక్రిడేషన్ తరపున మాకు ఏం వస్తుంది చెప్పండి, మాకు ఏం వస్తుందో మీరు చెప్పండి. మీ ఎక్రిడేషన్ తరపున ఇది ఇస్తున్నామని మాకు చెప్పండి. వెసులుబాటు ఏ వెసులుబాటు ఇస్తున్నారు? అలాగే ఎంపవర్మెంట్ ఉంది, ఎంపవర్మెంట్కి నాన్ ఎంపవర్మెంట్కి తేడా ఏంటి సార్? ఎంపవర్మెంట్లు ఉన్న వాళ్ళకి మీరు వంద రూపాయలు యాడ్ ఇస్తున్నప్పుడు నాన్ ఎంపవర్మెంట్ వాళ్ళకి మీరు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు. కారణం ఎందుకు? మేము చేసిన మేము చేసిన తప్పేంటి అంటే మీ మీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అని మేము కవర్ చేయడం తప్ప మీరు ఆలోచించేసేసి మేము అదే చేస్తున్నాం. కానీ మా ఎన్పార్లమెంట్ అన్ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకి మేము ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. అలాగే కొత్త ప్రపోజల్ మళ్ళీ పెడుతున్నారు. ఏ జిల్లాకి ఆ జిల్లా ఆర్ఎన్ఏ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి తెస్తారు సార్? ఆర్ఎన్ఏ సర్టిఫికేట్ విశాఖపట్నం. ఇప్పుడు మీరు మీ మీ పరిధిలోన విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు, కానీ ఉమ్మడి జిల్లాల్లో ఏదైతే ఉంది ఇక్కడ చెప్పండి, ఎక్కడ ప్రింటర్ ఉందా? పాడేరు మీరు ప్రింటర్ డెక్లరేషన్ తీసుకుంటే అక్కడ పాడేరులో అసలు ప్రింటింగ్ మిషన్ ఉందా? ఏ పెద్ద పెద్ద పేపర్లకే లేవు ప్రింటింగ్ మిషన్లు, మాకెక్కడి నుంచి వస్తాయి? అలాగే అనకాపల్లి జిల్లాకు పేపర్ ప్రింటింగ్ ప్రింటింగ్ మిషన్లు ఉన్నాయా? అక్కడ కూడా లేవు. అలాగే మన్యం జిల్లాకు ఉందా? మన్యం జిల్లాకు, విజయనగరం జిల్లాకు ఉందా? ఏ జిల్లాకు ఉందని మీరు ఆ ప్రింటర్ డెక్లరేషన్ తీసుకురమ్మంటున్నారు. మీరు పెద్ద పేపర్లు అందరికీ ప్రింటర్ డెక్లరేషన్ ఉందా? వాళ్ళు కూడా మెయిన్ సిటీలో ప్రింటింగ్ వేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్స్ఫర్ పంపిస్తారు. మేము కూడా మెయిన్ సిటీలో ప్రింటింగ్ వేసి మేము ట్రాన్స్ఫర్ జిల్లాలో పంపిస్తున్నాం. సో మాకొకలాగా వాళ్ళకొకలాగా చూడడం ఏంటి? అసలు జర్నలిస్టులు విడగొట్టే ధోరణి చేయొద్దు చేయొద్దు. ఎందుకంటే జర్నలిస్టుని జర్నలిస్ట్ చిన్న పేపర్లు పెద్ద పేపర్లు ఉండవు సార్. కానీ చిన్న పేపర్లు చులకనగా చేసి పనికిరావనుకుంటే మీరు రోడ్లకు ఎక్కి మీ ప్రభుత్వం కోసం మాట్లాడుతున్నప్పుడు, రాజకీయాల పార్టీలు పెడుతున్నప్పుడు, మీ ప్రెస్ మీట్లు కానీ ఏ పెడుతున్నప్పుడు మేము చాలా కష్టపడ్డాం. మా పేపర్లు ఎతికి చూడండి, మీ వార్తలు ఉంటాయో లేవో మీరు చూడండి. వార్తలు లేకపోతే మాకు ఇవ్వద్దు, అసలు మా ఈక్వేషన్లు ఇవ్వద్దు. కానీ ఎందుకు ఇంత చేస్తున్నారు? కనుక దయచేసి జ జర్నలిస్టుల్ని రోడ్డు ఎక్కిన ప్రయత్నం చేయొద్దు. మరీ మరీ మేము వేడుకుంటున్నాం, జర్నలిస్టులు రోడ్డు ఎక్కించే ప్రయత్నం చేయొద్దు. కాబట్టి మీరు మమ్మల్ని ఆచితూచి ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుని మీరు గత ప్రభుత్వం ఏం చేసిందో దానికన్నా బెటర్గా మీరు చేయాలి తప్ప దానికన్నా ఇంకా నీచ నీచాస్థితిలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము భార్య పిల్లలతో బతుకుతాం, మేము ప్రింటింగ్ వేసుకుని బతుకుతాం. ఈ జర్నలిస్ట్ ఈరోజు ప్రింటింగ్ అయ్యాలంటే వంద పేజీలు పేపర్ వేయాలంటే రక్తం చుక్కలు పడుతున్నాయి. కానీ ఈ ఈ జాబ్ అలవాటు అయిపోయింది, ఇంకో దాంట్లోకి మేము వెళ్ళాం, మమ్మల్ని ఎవరు తీసుకోరు, మేము వెళ్ళాం. కనుక మేము బతుకుతూ పది మంది బతికించాలంటే ఖచ్చితంగా మేము మమ్మల్ని మీరు ప్రభుత్వాలు ఆదుకోకపోతే ఈరోజు మా మనుగడే కష్టమవుతుంది. లాస్ట్కి జర్నలిస్టులు రోడ్డు మీదకి వచ్చి చచ్చే ప్రయత్నం చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి సార్. Thank you.